హాయ్ అండి, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగున్నా, మీరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు అయితే ఇంకా షాపింగ్కి వెళ్ళబోతున్నాము. చెప్పింది కదా రోజా, ఇంతవరకు కుదరలేదని నాకైతే. ఈ రోజు అయితే పని వేసిన కానీ చెప్పి ఇంకా పిల్లల కోసం చెప్పి బట్టలు తీసుకోమని చెప్పి షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. ఆశిత చెప్పు, హాయ్ చెప్పు. నీ ఉంగరం కాదు, షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అండి.
షాపింగ్ వెళ్తున్నాం.
ఎవరెవరికి బట్టలకి?
నాకు, ఆదర్శ్,
నీకు, ఆదర్శ్కి, అందరికా?
అక్షయ్.
సరే అండి, ఇంకా రోజా అయితే రెడీ అయింది. రోజా సరే అండి, ఇంకా గుంటూరు దగ్గర చూపిస్తాను మీకైతే ఏ షాపులో తీసుకునేది ఏంది అనేది మీకు మొత్తం.
బాబాయ్
ఆదర్శ్ హాయ్ చెప్పు. ఇదండి ఫ్యామిలీ. దండ దండ చూపించు. ఈ
నేను జీవితాలు.
అమ్మ బాబోయ్, ఈ దండలతో సాగుకొచ్చింది. సరే అండి, ఇంకా ఇంక గుంటూరు చూపిస్తాను మీకైతే.
బాబాయ్ బాబాయ్ బాయ్ బాయ్.
హాయ్ అండి, చెప్పాడు కదా ఇంత మా ఆయన అయితే మేమందరం అయితే షాపింగ్కి వెళ్తాం అంటే ఇంకా పండగ ఎన్నో రోజులు లేదు, తక్కువ టైంలో ఉంది కాబట్టి ఇంక ఇప్పటిదాకా అయితే మాకు కుదరలేదు. పిల్లల్ని అయితే చూసుకుంటా ఇంట్లో చేలో పనులని ఇంట్లో పనులని కుదిరి చాలా పనులు అయిపోయాకే ఇంకా పిల్లల కోసం షాపింగ్ అయితే చేయలేదండి. ఇంక ఇప్పుడే షాపింగ్ అయితే చేస్తున్నాము. మక్ష వచ్చేసి బండి నడుపుతున్నాడు ఆదర్శ్.
అడుగురా.
ఎట్రా నడిపేది? అయ్యో. సాయంత్రం వేళండి, ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. చల్లజామున వెళ్తున్నాము. ఇంకా పగలైతే ఎండగాలని తొక్కులు పడతా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి చల్ల చల్లంగా ఉండిద్దని సాయంత్రం పూట షాపింగ్ ఎలా ఉండిద్దని చూసేద్దాం. మా ఆశ్రిత వచ్చేసి అప్పుడే నిద్రపోతుందండి. ఇంక బండి ఎక్కగానే నిద్రపోయింది. ఇంకా షాపింగ్ ఎలా ఉండిద్ది అనేది ఏందనేది చూద్దాం. ఆయన, నేను, మా ఆశ్రిత, అక్షయ్, ఆదర్శ్ షాపింగ్ ఎలా చేస్తారో చూసండి. క్రిస్మస్ షాపింగ్. ఓ ఈయన బండి నడుపుతున్నాడా?
ఇదేననుకున్నా. ఇంకలే, ఇంక చాలే.
ఆదర్శ్ బండి నడుపుతున్నా. వాళ్ళ నాన్న చూసేదండి, వాళ్ళ నాన్న చేది నేను నడుపుతానన్నాడు. ఈ వయసులోనే ఎంత తెలివి పుట్టిందో చూడండి. అరే మిమ్మల్ని పండుగ రోజులయ్యా కొంచెం జాగ్రత్త పండుగ చేసుకుని హాయ్ చెప్పు ఆదర్శ్, హాయ్ చెప్పు.
ఇంకలే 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 ఇంకలే.
అలా చేయకూడదు. హాయ్ చెప్పాలంటే హాయ్ చెప్పాలి, అప్పుడు గుడ్ బాయ్ అంటారు తెలుసా. మా అక్షయ్, మా ఆదర్శ్ వచ్చేసి బ్యాడ్ బాయ్ అండి. మా ఆశ్రిత ఇద్దరు అయితే నిద్రపోతున్నారు. దేవుడి దయవల్ల ముందు రోజుల్లో అయితే మేము ఒక కారు తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే ఇంక ఇలా వేసుకొని పోవటం అంటే చాలా కష్టంగా ఉంది. దేవుడు కరుణించినప్పుడు ఇంకా ఏదైనా అండి. ప్రస్తుతానికి ఇప్పుడు ఆశ ఏం లేదు. చదువుతున్నాను ముందు రోజుల్లో ఎలా ఉండిద్ది అనేది. సరేనా, షాపింగ్ ఎలా ఉండిద్ది అనేది చేసేద్దాం.
సరే అండి, గుంటూరు అయితే వచ్చాము. పిల్లలకైతే ఆశ్రిత కాను అక్షయ్కి అయితే షాపింగ్ చేసామండి. ఇంక లోన్ అయితే పిల్లలు గోల గోల చేస్తున్నారని చెప్పేసి షాపింగ్ చేయలేదు. ఆశ్రితకు వచ్చేసి ఎక్కడా కుదరవండి గుడ్లు. ఇంకా షాప్ అయితే ఇక్కడండి, గుంటూరు రాఘవేంద్ర టెక్స్టైల్స్ అండి. చాలా బాగుంటాయి గుడ్లు అయితే. ఆశ్రితకైతే షాపింగ్ చేయాలండి. ఇంక చెప్పే కదా, మా అమ్మాయికి అయితే ఎక్కడా గుడ్లు కుదరవండి. ఇంక మా ఇద్దరు పిల్లలకైతే కుదిరి. ఇంకా ఆశ్రిత షాపింగ్ ఎలా ఉందో చూసేద్దాం.
సరే అండి, ఇంకా రోజు అయితే ఆశిత డ్రెస్ కోసం అయితే పాపం ఎక్కడా కానీ స్పూన్ చూసినా కానీ ఇంకా ఇది అవ్వలేదు. అందుకని చెప్పి ఈ రోజు అయితే ఇంకా తిరుగుతూనే ఉంది పాపం. ఇంకా ఏ డ్రెస్ నచ్చే ఏది చూస్తున్నా కానీ పిల్లలకి మా పిల్లలకైతే మటుకు సెట్ అయిపోయినాయి, కానీ ఆడపిల్లకైనా తల్లికి ఇంకెన్ని షాపులు తిరుగుతున్నా కానీ సెట్ అవ్వట్లేదు. చూద్దాం మరి పాపం రోజు అయితే మటుకు ఎంత టెన్షన్తో చూస్తున్నా కూతురు కోసం అని చెప్పి మరి ఇంక చూసేద్దామండి. రోజా కుదరట్లేదు ఆశితకి,
ఏడా అసలు ఆశ్రీ కోసం ఎక్కడ షాపింగ్ చేసినా కూడా కుదరలేదు.
ఆశితకి అయితే మరి కుదరట్లేదండి. మా పిల్లకైతే కుదిరినాయి కానీ ఆశితకే ఒక్క పిల్లకే ఎంత టెన్షన్ పడుతుంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు అయితే ఆ రోజు అసలు ఇంకా నైట్ మొత్తం ఇంకా పొగులుగా నైట్ అనగా షాపులో చూసింటే ఇంకా అదే పని మీద తిరగాల్సి వచ్చేది బట్టల కోసం చెప్పి.
వాళ్ళిద్దరికి అయిపోయింది షాపింగ్. పొడుగు చిన్నదైతే అలా కాదు, ఇది వచ్చేసి మామూలు విడిగానే ఇది విడిగా.
అంతా పండగ సందర్భంగా అసలు షాపులు అయితే మటుకి హడావిడిగా ఉన్నాయండి. రేట్లు మటుకు ఇంకా అమ్మో, ఇంక నేను ఎప్పుడో షాపింగ్ మాల్ చేద్దాం అనుకున్నా కానీ నాకు కుదరక ఇంక ఇవాళ వచ్చాను.
నేను మా ఆయన చెప్పా పండగలో చేసుకుంటే బాగుంటుంది.
అయినా కానీ సరేలే మరి ఇంకేం చేద్దాం, పొలాల పనుల్లో పడి ఇంక నేనైతే ఈ రోజే నాకు కట్టా, అది కూడా ఇంకా రేపు మళ్ళీ ఇంకా కుదిరితే కుదరదని చెప్పి ఈరోజే హడావిడిగా పిల్లలు అయితే తీసుకుని వచ్చేసాను. నేను నైట్ పూట కూడా అనుకోకుండా చేతి అనుకోకుండా. మళ్ళా రోజా ఆశ్రిత నీ డ్రెస్ కుదరతలేదా? చెప్పు ఆశ్రిత. సరే అండి, ఇంకా ఆశ్రితకి అయితే డ్రెస్ కుదరతలేదండి మరి పాపం. ఏ డ్రెస్ అయితే మ్యాచింగ్ అయితే పాపం మరి ఆ అమ్మాయికి.
దేవుడు దేవుడు దేవుడు
ఇదిగో ఆశ్రీ, ఆశ్రీ రా ఇటు.
సో చూచుకోపో, దేవుడి దండం పెడుతున్నావా కుదరాలని? దేవుడి దండం పెట్టు, దేవుడికి దండం పెట్టు మరి కుదరాలని. అబ్బో బాబోయ్,
దండ.
ఆ అమ్మాయి కూడా నవ్వుతుందండి పాపం. ఏం పేరు నీ పేరు? అక్షయ. అక్షయ
నాన్న బాగుందా?
సెట్. నాకైతే తెలియదు, మా అమ్మకే తెలియదు అంతా.
పొడిగే ఉంది.
పొడిగా? సరే అండి, అక్షయ చూడండి, ఆదర్శ మడికి హడావిడిగా హడావిడిగా ఉంది.
మమ్మీ
బాగుందా? ఒకసారి ఆ సైడ్ తిరుగు, నాగలు తిరుగు. ఆదర్శ చూడు,
ఇట్లా కాదు
ఆదర్శ ఆదర్శ ఆదర్శ, నీకు ఆ ప్యాంటు మడతాడు ఎవరు నేర్పారు? ఆదర్శ, నీకు ఆ ప్యాంటు మడతాడు ఎవరు నేర్పారా?
మొన్నే
డ్రెస్సులు అయితే మటుకు అన్ని చూస్తానికి అయితే మళ్ళీ బాగుందండి షాపింగ్లో అయితే మటుకు. పండగ సందర్భంగా అయితే మటుకు హడావిడి హడావిడిగా ఉంది షాపులు మొత్తం అన్ని. చిన్న కుడతావు కదా, నీకు మాత్రం తెలీదా? ఆశ ఏది బాగు డ్రెస్ బాగుండేదా?
ఏం కుడతాయి అంటే రెండు కుట్లు అటో ఇటో వేస్తే సరిపోద్ది. ఇక్కడ అంటే చూస్తుంటేనే కన్నులుగా మామూలుగా జిగేలు మంటుంది. నాకైతే షాపింగ్ అయిపోయింది. మంచి గౌన్ ఒకటి తీసుకున్నాను. అదే విధంగా చేసి తీసుకుందాం అని చెప్పేసి ఇంకా ఈ షాప్కి అయితే వచ్చామండి. ఇంక నేను శారీ తీసుకుందాం అంటే నాకేమో శారీల గురించి అంతగా తెలియదండి. మా అమ్మగారు అయితే తెలుసు. అందుకని చెప్పేసి బావ నాకు ఇప్పుడు ఒక శారీ ఉంది కదా, రేపు మా అమ్మ వచ్చినప్పుడు ఒక శారీ తీసుకుంటేలే అని చెప్పేసి చెబితే మా ఆయన అయితే సైలెంట్గా వచ్చాడు. లేకుంటే నీకు ఇంత ఇంత వయసు వచ్చినా కూడా చీరలు తీసుకోవడం తెలీదా అని నా మీద గొడవ పడతాడు. అందుకని చెప్పేసి మా ఆయనకి మా అమ్మలు వచ్చినా తీసుకుంటాలే, ఇంకా అప్పుడు తీసుకుంటాను మంచిది అని చెప్పేసి ఇంకా మా ఆయనకైతే తీసుకుంటున్నాను. మా ఆయనకి ఏస్మెంట్ డ్రెస్సులు తీసుకుంటాడు, మరి ఎస్మెంట్ షర్ట్ తీసుకుంటాడు. చూసేస్తే మా పిల్లలు వచ్చేసి ఇక్కడ ఆడుతూ ఉన్నారు. నేనే మిషన్ కుట్టుకునేది.
ఎక్కువ.
ఎక్కడికే?
సరే అండి, నాకైతే బట్టలు తీసేసుకున్నాను. ఆశతాకైతే కూడా కుదిరినాయి, ఆదర్శకి అయితే మటుకు తీసుకున్నాము. ఈ రోజు వస్తే మిగిలిపోయిందండి. ఇంక చీర అయితే అమ్మాయి తీసుకుని వచ్చి తెలియదు అంట, వాళ్ళ మమ్మీ వచ్చిన తర్వాత తీసుకుంటాను అంటుంది. అంతేనా?
మా ఆయన అయితే పెద్ద దెబ్బ కొట్టేశాడంటే రెండు జతలు తీసుకుంటున్నాడు.
సరేలే, కొత్త సంవత్సరానికి కానీ మన పండగ క్రిస్మస్ పండుగ తీసుకుంటున్నాండి. మరి రోజే అయితే పాపం మరి ఇంకెప్పుడు మళ్ళీ అమ్మాయికి ముడిపడేది మరి.
సరే తోలు తీసేసి
ఇదిగోండి నేను తీసుకున్న డ్రెస్సులు అయితే మటుకి.
షాప్ పేరు చెప్పు, కొత్త షాప్ అనుకుంటున్నా, పేరు లేదు ఇంకా.
వస్తున్నా రోజా, వస్తున్నా రోజా. బన్నీలు కానీ మీ ఫ్యాషన్స్
ఇక షాప్ పేరు చెప్పు, తీసుకుంటారు ఎవరన్నా వచ్చిన వాళ్ళు గుంటూరులో.
Guntur Krishna Mahal centre, Guntur, Srinagar
means వేరు, Krishna Mahal centre అంట.
ఇక్కడ చూపి
6th line, Guntur. అది కూడా రెండు.
హాయ్ చెప్పానా?
మా Channel
Hi, hello everyone. Hi, hello everyone.
అదే
సరే అండి, ఇంక ఇదిగో నేనైతే బట్టలు అయితే చేసుకున్నాను మొత్తం. ఇంకా ఐటమ్స్ అయితే మటుకి నాకైతే మటుకి పర్ఫెక్ట్ కుదిరినాయి. ఆశతకే కొద్దిగా నాకు డౌట్గా ఉందండి, ఆశతకే కొద్దిగా తక్కువ తీసుకున్నాను అనుకున్నాను.
కూడా బాగానే పిల్లలు షాప్ పేరు లేదులే, అలా బోర్డు ఉంది అక్కడ.
సరే అండి, మన సబ్స్క్రైబర్స్ మన కల్చర్ మనం ఇప్పుడైతే మాట్లాడుతుంది.
పాప
బాబు, ఇద్దరు బాబు. హాయ్.
సరే అండి, మేమైతే ఇట్లా క్రిస్మస్ షాపింగ్ వస్తుంటే మా ఆయనకైతే బట్టలు తీసుకుంటున్నాం అండి. మమ్మల్ని అయితే చాలా గుర్తుపెట్టి మమ్మల్ని బలపించినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఏమిది
మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మేము
చాలా thanks అండి.
ఏ ఊరక్క?
మాది ఇక్కడే గోరంట్లే, మన దగ్గరే.
గోరంట్ల.
గుంటూరే.
గుంటూరే.
గుంటూరే మాది.
గుంటూరులో ఉంటున్నారా?
షాపింగ్ అని వచ్చాము మేము పిల్లల కోసం అని చెప్పేసి.
ఎక్కడ మేము కూడా షాపింగ్ వచ్చాము పిల్లలకి క్రిస్మస్ షాపింగ్.
సరే, మన సబ్స్క్రైబ్ కలిసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎంతమంది పిల్లలు మీకు?
అన్నయ్య కూడా
ఇద్దరు బాబులే. అదిగోండి అక్కడ చిన్న ఆయన తావు కదా, ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఇదిగో హాయ్ చెప్పు మమ్మీ. ఇదిగో నాకెళ్ళి చూడు, మీ ఫ్రెండ్స్ అందరూ చూస్తారు నేను తెలుసా.
అది చూసా. ఇద్దరు మా పిల్లలే వాళ్ళు.
చాలా thanks అక్క మమ్మల్ని ఇట్లా గుర్తుపెట్టి.
ఓకే.
మన డీమార్ట్లో కూడా మా అక్షయ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అక్షయ్ మామూలు అక్షయ్ అసలు.
అక్షయ్ నీ కోసం అక్షయ్ వాళ్ళందరూ పిలుస్తున్నారు. గుర్తుటం ముందుంటాడండి. ఇంకా ఈ విధంగా అయితే షాపింగ్ చేస్తుంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ కనుక్కొని మమ్మల్ని గుర్తించినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. సరేనండి మరి,
Okay okay, bye bye
అయిపోయిందా
okay bye.
guys.
Hi.
Shopping అయిపోయిందా?
Shopping చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా మన సబ్స్క్రైబర్ని కలిసాక చాలా సంతోషం అనిపించింది నాకైతే. రేష్మా అంటండి. ఇంకా రేష్మాకైతే చాలా thank you, మమ్మల్ని ఈ విధంగా కనిపెట్టి మమ్మల్ని ఒక గుర్తించినందుకు చాలా thank you aunty.
ఏది ఆంటీ ఏది?
అదిగో ఆంటీ, నువ్వే ఆంటీ. షాపింగ్ చేసి ఇలా పిల్లలతో సంతోషంగా ఉంటే నాకైతే చాలా సంతోషంగా ఉందండి.
ఉంటావా? ఉంటావా?
ఇంకా టిఫిన్ అయితే ఇంకా పిల్లల ఆకలి అని చెప్పేసి ముందైతే టిఫిన్ తీసుకున్నాము. ఆశ్రితకైతే దోశ, ఇంకా మా ఆయన వచ్చేసి ఇడ్లీ తీసుకున్నాడండి. మేమైతే ఇడ్లీ తీసుకున్నాం.
మళ్ళీ నేను కూడా తిన్నాను.
ఎప్పుడు బిర్యానీలు తింటే ఏం బాగుంటుంది అని చెప్పేసి, అదిగాక పిల్లలకు కొంచెం మొన్నటిదాకా ఫీవర్ ఉంది, అందుకని ఇంక ఇడ్లీ అను దోశ అయితే తీసుకున్నాను. ఓని ఇంక టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళాక చాలా టైం పట్టింది. మా అక్షయ్ వచ్చేసి డాన్స్ చేస్తున్నాడు. డాన్స్ చేస్తున్నావా? ఏయ్ అడుగు అడుగు డాన్స్ చేస్తున్నాడు. ఎట్రా అది అట్ట అట్ట వేసేది, అబ్బో అట్ట అంటే డాన్స్ చేసేది. ఇంక ఇంటికి వెళ్ళాక ఏమేమి షాపింగ్ చేసేది చూసాను. ఇంటికి కదండి ఫస్ట్ అయితే ఆశ్రితకి చెప్పులు అలానే షూ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి చాలా అవుతుంది, ఇంక పొద్దుపోయిద్దేమో అనిపిస్తుంది. ఇంకా పండగ ఇంకా కొన్ని రోజులు టైం ఉంది కదా, ఇంక ఈ లోపు అయితే వద్దాంలే అని అనుకుంటున్నాము. ఎలా ఉంది నీకు?
హాయ్ అండి, కడుపు కాలిపోతుంది. పిల్లలకి ఏం బట్టలు ఇంకా కుదరలేదు, మళ్ళీ రావాల్సి వచ్చింది. నేను ఇప్పుడైతే మడికి నా వాటికన్నా పిల్లలకి మొత్తం తీసుకెళ్తున్నాను. రోజా కానీ ఇంకా మిగిలిన పిల్లలకి చెప్పులు షాపింగ్ అయితే చాలా ఉందండి, ఇంకా చేయాల్సింది ఇంకా ఇంకా కుదరలేదు. టైం పొద్దుపోతుంది ఇప్పుడు, పిల్లలు పసిపిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే ఇంకా ఇంకా సమాప్తం. ఇంటికి వెళ్ళిన ఉంటుంది మొత్తం మడికి.
ఇంకింటికి వెళ్ళినాక మాట్లాడదామండి. సరే అండి, ఇంక గుంటూరు నుంచి అయితే వచ్చేసాము. అసలు నాకు మామూలుగా లేదండి మా పని అయితే బాగా టైర్డ్ అయిపోయినట్టుంది. ఇంకా పిల్లల కోసం ఇటని ఇటని తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి సాలిపోయిందండి. ఇంక ఈ లోపు అయితే ఇంకా అన్నం మా ఆయనకైతే ఇంట్లో ఒక ముద్ద అన్నం అంటే ఇంకా అన్నం పెట్టేసాను. ఇంకా అక్కడైతే గుంటూరులో టిఫిన్ చేసాం కదా, ఇంకా అదే టిఫిన్తో ఏమంటారని చెప్పేసి ఇంక మా ఆయనకైతే మా చిన్నమ్మ అన్నం కూరేసిస్తే ఇంకా అదైతే తింటా ఉన్నాడండి. ఇంక ఈ లోపు తింటాం కూడా అయిపోయింది. మా పిల్లలు వచ్చేసి ముగ్గురు ఎక్కడో అక్కడ పనుకుంటూ పోయారు.
ఇంకా అక్షయ్ వచ్చేసి ఉయ్యాలేసాను రాగానే ఇంకా ఆశ్రిత అక్కడ నిద్రపోతుందండి. ఇంకా షాపింగ్ బట్టలు అయితే చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరట్లేదండి. ఇంకా అసలు టైం వచ్చేసి ఇప్పుడు 11, 12 వచ్చింది. ఇంకా బాగా టైర్డ్ అయిపోయింది, చాలా టైం అయిపోయింది కదా. ఇంకా అది కాక వీడియో కూడా కొంచెం లెంత్ అవుతా ఉందండి. ఇంకా ఎక్కువ లెంత్ అయితే అంత బాగోదు బాబా. ఇంకా మా ఆయన షాపింగ్ అయితే చేస్తారు చాలా బాగున్నాయండి. మా ఆయన అసలు షర్టు ప్యాంట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా షాపింగ్ వీడియో అయితే ఇంకా నెక్స్ట్ ఇంకొక వ్లాగ్ తీస్తానండి. ఎందుకంటే ఇంకా తీయటం ఇప్పుడైతే కుదరట్లేదండి. ఇంకా చాలా టైట్ అయిపోయానని చెప్తున్నా కదా, అందుకని చెప్పేసి రేపు ఉదయం ఏమేమి బట్టలు తీసుకొచ్చాను ఏందనేది తీసి చెప్తానండి. ఇంక నేను ఎందుకు తీసుకోలేదని కూడా చెప్తాను. నేనైతే బట్టలు తీసుకోలేదు, ఇంత చెప్పాను ఎందుకు తీసుకోలేదు అనేది అండ్ వాటి గురించి నాకు తెలియదు. ఇంక మా ఆయన వచ్చేసి నిద్రపోతున్నాడండి. ఇంక ఇంతకలా లేచాడు మళ్ళీ. ఇంక సరే నాకైతే ఓపిక లేదు రోజా, నేనైతే పడుకుండా పోతాను, ఇంక నువ్వైతే మాట్లాడాను అన్నాడండి. అందుకని చెప్పేసి ఇంక నేను మాట్లాడేది ఉంది బావా, ఇంక ఇంట్లో పని మనం బట్టల షాపింగ్ అయితే అయిపోయింది కదా, ఇంక ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయని ఇంక ఇంట్లో పనులు అయినా ఇప్పుడు నేనేం చేసుకోగలలేనండి. టైం వచ్చేసి చాలా అవుతుంది కదా, ఇంకేదైనా ఉదయం చేసుకుంటాను. ఇంకా మా షాపింగ్ ఎలా ఉందనేది మీరందరూ కామెంట్ చేయండి. ఇంకా మమ్మల్ని కొత్తగా ఒక సబ్స్క్రైబ్ మమ్మల్ని ఆగపడి మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మమ్మల్ని గుర్తుపెట్టి మమ్మల్ని ఎంతగానో <laughs> మెప్పొందించినందుకు చాలా చాలా thank you అండి ఆ రేష్మా అక్కయ్యకి. ఇంకా మొన్న నేనైతే ఇన్వైట్ చేశాను, మా పండగకైతే రండక్క అని ఇన్వైట్ చేశానండి. సరేనమ్మా నేను వస్తాను ఈసారి మా పండగకి మీరు కూడా రావాలని ఇన్వైట్ చేసిందండి. సరేనక్క మీరైతే ప్రస్తుతానికి రండి, మేమైతే వస్తామని చెప్పాము. నాకైతే చాలా సంతోషంగా ఉంది రేష్మా అక్కయ్యని కలిసినందుకు. మన సబ్స్క్రైబ్ నన్ను గుర్తించి నన్ను ఇలాగ అడిగి మీరు పలానా యూట్యూబ్ ఛానల్ మేము మిమ్మల్ని చూస్తున్నామమ్మా, అసలు మీరు మాకు చాలా బాగా చేస్తున్నారు, అక్షయ్ అంటే నాకు చాలా ఇష్టం, అక్షయ్ చాలా బాగుంటాడు అని ఎంతోమంది కామెంట్ ఆగపడ్డ వాళ్ళు అంటూ ఉంటారండి. అదేవిధంగా మా అక్షయ్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అసలు వాడిని అలాగంటే నాకైతే కడుపు నిండిపోతూ ఉండిద్దండి, అంత ఇష్టంగా ఉండిద్ది. ఇంకా షాపింగ్ అయితే కొంచెం అయిందండి. ఇంకా ఆశ్రితకైతే చాలా తీసుకోవాలనుకున్నాను, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి పొద్దుపోతుంది కదా, చలికి ఎందుకులే అని చెప్పేసి పెందలాడే ఇంటికి వచ్చేసామండి. ఇంకా రేపు నా అక్షయ్ బర్త్డే వస్తుంది 24. ఇంక 24 బర్త్డే, 25 ఏమో క్రిస్మస్ అండి. ఇంకా 24 పోయి ఇంకా ఏదైనా చిన్న షాపింగ్ ఉంటే ఆ షాపింగ్ కూడా చేస్తాము. ఇంకా మేము చేసిన షాపింగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లల బట్టలు అనేది నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి మంచి బ్లాగ్ తీస్తానండి. మా పిల్లలు అయినా మా ఆయన అయినా మంచి గుడ్లు షాపింగ్ ఒకటి మంచి వీడియోస్ తీస్తానండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో కానీ మీకు ఎలా ఉందండి కామెంట్ చేయండి మరొకసారి కోరుకుంటున్నాను. చిన్న వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని అంతవరకు మీ అందరికీ thank you, bye bye, good night.